Digital detox. So ఈ మధ్య డిజిటల్ డీటాక్స్ టూరిజం అని కూడా వింటున్నాం మనం. అసలు ఈ డిజిటల్ డీటాక్స్ అంటే ఏంటి? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎక్కువగా కాన్స్టెంట్గా ఫోన్లో చూసుకుంటూ ఈ మధ్య కాలంలో మనకి ఇంటర్నెట్ యూసేజ్ గత ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి బాగా ఎక్కువ అయిన తర్వాత ఇప్పుడు మరీ వన్ టూ ఇయర్స్లో ఎక్కువగా మనకి ఇంటర్నెట్ యూసేజ్ అంతా కూడా మొబైల్ ఫోన్స్లోనే నడుస్తుంది. సో ఏదో ఒక social media notifications, emails, Instagram reels, posts ఏమొచ్చినాయో కాన్స్టెంట్గా స్క్రాల్ చేస్తూనే ఉన్నాము. సో ఈ ప్రాసెస్లో మనం పడిపోయి కాన్స్టెంట్గా ప్రతిరోజు అవే ప్రాసెస్ చేసుకుంటూ ఉన్నప్పుడు దానికి రిలేటెడ్గా కొన్ని హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి నోటీస్ చేస్తున్నారు. ఎక్కువ స్ట్రెస్ఫుల్గా ఉండటం, నిద్ర పట్టకపోవటం, మెంటల్ ట్రామా ఉండటం, హెడేక్స్ రావటం, మైగ్రేన్ హెడేక్స్ రావటం, ఇటువంటి అన్ని ఐసైట్ ఎఫెక్ట్స్ ఇటువంటి అన్ని నోటీస్ చేస్తున్నాం. కాన్స్టెంట్గా కంటిన్యూస్గా ఇంకా రోజు మొత్తంలో ఎక్కువగా స్క్రీన్ చూసుకుంటూ digitalize digital products, digital social media మీద స్పెండ్ చేస్తున్నారా? అయితే ఎవరికి ఈ డిజిటల్ డీటాక్స్ అవసరం అవుతుంది అనేది ఒకసారి చూసుకోండి. సో ఎక్కువ టైం స్పెండ్ చేసి పక్కన ఎవరైనా వచ్చి కూర్చున్నా కూడా మాట్లాడకుండా మన ఫోన్లో మనం చూసుకుంటూ ఉన్నాము. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఒక్కసారి ఆగి వెనక్కి చూసుకుని ఈ డిజిటలైజేషన్ నుంచి దూరంగా వెళ్ళాలా లేదా అనేది చూసుకోండి. సింపుల్ థింగ్, సెట్టింగ్స్లోకి వెళ్ళి మీ స్క్రీన్ టైం మీరు ఎంతసేపు స్పెండ్ చేస్తున్నారు మీ మొబైల్లో చూసుకోండి. ఇది గనక సెవెన్ టు ఎయిట్ అవర్స్కి మించి ఉంటే మాత్రం మీ సెట్టింగ్స్ని లిమిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సెవెన్ అవర్స్ మీరు మీ సోషల్ మీడియా మీద కానీ, మీ స్క్రీన్ మీద కానీ, మీ మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ యూసేజ్ కానీ పెట్టుకుంటున్నప్పుడు మీరు ఇంకొక ఎయిట్ అవర్స్ స్లీప్ కేటాయిస్తే మిగిలిన టైము చాలా తక్కువ టైము మీరు మీ ప్రొడక్టివిటీకి కానీ వర్క్కి కానీ స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి స్క్రీన్ టైంని తగ్గించుకోండి. మీరు ఎంతసేపు స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు అనేది లిమిట్ చేసుకోండి. సో ఆటోమేటిక్గా ఫోన్ అలర్ట్ ఇస్తుంది మీకు ఆ స్క్రీన్ టైం మీద. ఇంకోటి, మీ స్క్రీన్ టైం చూసుకుని ఎక్కడ మీరు ఎక్కువ సమయం స్పెండ్ చేస్తున్నారు చూసుకోండి. అఫ్కోర్స్ మనకి ఇంటర్నెట్, మొబైల్ ఇంటర్నెట్, మీడియా ఇవన్నీ, సోషల్ మీడియా ఇవన్నీ అవసరమే. కానీ ఎంతవరకు నాలెడ్జ్ తెలుసుకోవటానికి ఎంత సమయం కేటాయిస్తున్నాం, ఓన్లీ మనకు అవగాహన తెలియాలి, ఇన్ఫర్మేషన్ తెలియాలి, న్యూస్ తెలియాలి, ఇటువంటి వాటి కోసం మనం స్పెండ్ చేస్తున్నప్పుడు మీ టైంని మీరు సెట్ చేసుకోండి. ఎంత సమయం, హాఫ్ అన్ అవరా, వన్ అవరా, టూ అవర్సా, మీ ఎంత పర్టికులర్ యాప్లో ఎంతెంత టైం స్పెండ్ చేయాలి అనేది కూడా మీరు దాంట్లో సెట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకునేటప్పటికి ఈ time period screen time set చేసిన తర్వాత మీ మిగిలిన టైంలో మీరు ఏమేమి చేయాలి అనుకుంటున్నారు ప్లాన్ చేసుకోండి, జర్నల్ రాసుకోండి, టైం స్కెడ్యూల్, టైం టేబుల్ లాగా వేసుకోండి. రోజు ప్రొద్దున్నే లేచి కనీసం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ప్రొద్దున్నే లేవంగానే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే అట్లీస్ట్ ఒక forty five minutes to one hour self care, yoga కానీ, మెడిటేషన్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఎక్సర్సైజ్ కానీ వీటితోటి రోజుని స్టార్ట్ చేయండి. ఒక మంచి నవ్వుతో, స్మైల్తో లెగవండి. సో ఆ part of component self care మీకు రోజంతటికి హెల్ప్ చేస్తుంది. అంతేగాని పొద్దున్నే లెగవంగానే కళ్ళు నలిపేసుకుని కళ్ళు తెరుస్తూనే మనం ఫోన్ తీసుకుని ఫోన్లో చూసుకోవటం స్టార్ట్ చేయటం ఇటువంటివన్నీ చే చేయొద్దు. సో అక్కడి నుంచి మీరు మీ జర్నీ స్టార్ట్ చేసి రోజంతా ఏం చేయాలి అనేది ప్లాన్ చేసుకుని, ఒకవేళ మీరు ఈ డిజిటల్ డీటాక్స్ చేద్దాము చేసుకుందాము అని అనుకుంటున్నప్పుడు ఎటువంటి బెటర్ ఆప్షన్స్ చేసుకోవచ్చు అనేది కూడా చూసుకోండి. ఇది డైలీ బేసిస్లో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అనేది, మీ వర్క్ రిలేటెడ్గా, ప్రొఫెషన్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం రావచ్చు ఇంటర్నెట్ మీద. అటువంటప్పుడు వారంలో ఒక రోజు, ఒక వెడ్నెస్డేనో ఒక సండేనో, సండే డిజిటల్ డీటాక్స్ అంటే కష్టం, ఎందుకంటే సినిమాలు చూడాలనిపిస్తుంది, ఇంట్లో కూర్చుని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. సో వన్ డే మీరు వీక్లో ఈ డిజిటల్ మీడియాకి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ మధ్య కాలంలో డిజిటల్ డీటాక్స్ టూరిజం అని చూస్తున్నాం. చాలా హోటల్స్, చాలా ఒక స్టడీ, డచ్ స్టడీ ఒకటి చేశారు. వీళ్ళల్లో ఏంటంటే ఎవరైతే టూరిస్ట్ ఎలా వస్తున్నారో హాస్ప యొక్క పర్టికులర్ హోటల్కి అని చెక్ చేస్తే ఆ హోటల్స్ అన్నీ అన్ని electronic gadgets, smart phones, internet వీటన్నిటికీ దూరంగా ఉండేలాగా టూరిజం ప్రమోట్ చేస్తుంది. అందరికీ కష్టం అవ్వచ్చు అస్సలు ఇంటర్నెట్ యాక్సెస్ లేకుండా. కొంతమంది బిజినెస్ మెన్, ఎంటర్ప్రీనర్స్ ఎక్కువ సమయం స్పెండ్ చేసి ఇంటర్నెట్ మీద ఉండేవాళ్ళు కొంతసేపు ఒక డిజిటల్ డీటాక్స్ రిట్రీట్ లాగా ఒక five days or one week అట్లాంటి చోట వెళ్ళి స్పెండ్ చేసి వాళ్ళ ఓన్ సెల్ఫ్ కేర్ మీద చూసుకోవటానికి ట్రై చేస్తున్నారు. మనకి కూడా ఇక్కడ కొన్ని చోట్ల ఆయుర్వేదిక్ మెథడ్స్లో ఉండే చోట మనకి ఒక టెన్ డేస్ వన్ వీక్ మనకి ఈ ప్రాసెసెస్లో మనం స్పెండ్ చేస్తున్నప్పుడు, ఆ సెల్ఫ్ కేర్ మీద స్పెండ్ చేసినప్పుడు అక్కడ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు దూరంగా ఉంచడానికి ట్రై చేస్తున్నారు. ఎస్పెషలీ కేరళలో ఉన్న ఆయుర్వేదిక్ ఆరోగ్యాలయాలు ఇటువంటి అన్నీ కూడా, న్యాచురోపతి క్లినిక్స్ ఇవన్నీ కూడా అటువంటివి ప్రమోట్ చేస్తున్నాయి. ఇంకా మనం ఏం చేసుకోవచ్చు, ఎట్లా చేయొచ్చు అంటే, మీరు మీ స్క్రీన్ టైం తగ్గించుకుంటున్నారు, మీరు కొంతకాలం దూరంగా ఉండాలనుకుంటున్నారు, లేదా ఒకరోజు మీరు డిజిటల్ డీటాక్స్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, లేదా ఒక ఫైవ్ డేస్ అనుకుంటున్నారు, అనౌన్స్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి సోషల్ మీడియాలో. సో మీరు అనౌన్స్ చేసి చెప్పినప్పుడు వాళ్ళల్లో కూడా కొంతమంది మోటివేట్ అవ్వచ్చు. అంతేకాకుండా వాళ్ళకి అర్థమవుతుంది why are away from internet, ఏంటి వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇన్ని రోజులు చక్కగా ఉన్నాడు, ఇప్పుడు ఏంటి రెస్పాండ్ అవ్వట్లేదు అని మనకి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. మనం రోజువారీ తీసుకునే స్టెప్స్లో ఏమేం చేసుకోవచ్చు, డిజిటల్ డీటాక్స్ చేసుకోవాలి, సో ఈ యొక్క ఇంటర్నెట్ యొక్క ఎఫెక్ట్స్కి దూరంగా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు సింపుల్ మెజర్స్, భోజనం చేస్తున్నప్పుడు, ఏదైనా తింటున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఫ్యామిలీ టైం అందరూ కలిసి కూర్చుని భోంచేసేలాగా చూసుకోండి. ఆ భోజనం టైంలో ఎటువంటి సెల్ ఫోన్స్ మీ డైనింగ్ టేబుల్ మీదకి రాకుండా చూసుకోండి. భోజనం తినేటప్పుడు టీవీ చూస్తూ తినటం అనేది అవాయిడ్ చేయండి. సో వీలైనంత వరకు మీ టీవీ, మూవీస్, సినిమాలు అన్నీ కట్టేసి ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని భోజనం చేసేలాగా ప్రయత్నం చేయండి. సో ఈ సింపుల్ మెథడ్ ప్రతిరోజు చేసుకుంటే మీకు ఆ fifteen twenty minutes of time మీరు ఎప్పుడైతే భోజనం చేస్తున్నారో ఆ టైంలో మీకు చక్కగా ఫ్యామిలీ బాండింగ్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, బెడ్రూమ్లోకి పడుకోవటానికి వచ్చినప్పుడు కూడా మినిమం వన్ అవర్ వరకు పడుకునే ముందు మీరు ఎటువంటి ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, టీవీలు కానీ వీటన్నిటికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆ ఫోన్స్ నుంచి వచ్చే బ్లూ లైట్ ఎమిషన్ వలన మనకి మధ్యలో నిద్ర సరిగ్గా పట్టకపోవటం, నిద్రలో మళ్ళీ లెగవాల్సిన అవసరం రావటం, so disturbed sleep, stress levels ఎక్కువగా ఉండటం, ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. సో రోజువారీ సింపుల్ ట్రిప్స్, భోజనం చేసేటప్పుడు మీ ఫోన్స్ దూరంగా పెట్టుకొని ఆన్సర్ చేయకుండా ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. టీవీ కట్టేసి భోంచేయండి. పడుకునే ముందు కూడా కనీసం ఒక వన్ అవర్ వరకు మీరు ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వాడకుండా ఉండటానికి చూసుకోండి. వారానికి ఒకరోజు కనీసం మీరు ఈ సోషల్ మీడియా, ఫోన్స్కి, వీటికి, ఇంటర్నెట్కి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. డిజిటల్ డీటాక్స్ వెకేషన్ లాగా ఒక ఫోర్ are five days మీరు ఆ యొక్క గ్యాడ్జెట్స్ నుంచి పూర్తిగా దూరంగా ఉండేలాగా చూసుకోండి. సో ఈ రకమైన సింపుల్ స్టెప్స్ చేసుకోవటం వల్ల మీరు ఆ ఫోన్స్కి ఎక్స్పోజ్ అయ్యి వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బారిన పడకుండా నివారించుకోగలుగుతారు. ఒక ఇంట్రెస్టింగ్ యాడ్ వీడియో చూడటం జరిగింది. వివో ఇండియా వాళ్ళు, ఎఫ్సిబి ఇండియా వాళ్ళు కలిసి ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఒక్కొక్క ఎడిషన్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నారు. సో దాంట్లో ఏంటంటే switch off phone and switch on relations అని పెడుతున్నారు. సో నేను ఈ డిజిటల్ డీటాక్సిఫికేషన్ గురించి చూస్తున్నప్పుడు నాకు ఈ వీడియోస్ కనపడి, నాకు ఎటువంటి ప్రమోషనల్ ఇంట్రెస్ట్ అట్లాంటిది ఏం కాదు, బట్ ఆ వీడియో భలే మోటివేటింగ్గా అనిపించింది. సో వీలైనంత వరకు ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి కొంత సమయం ఫ్యామిలీతో స్పెండ్ చేసి స్విచ్ ఆన్ your relations అని చెప్పి చెప్పారు. సో నైస్ మెసేజ్ ఇచ్చారు వాళ్ళు, నచ్చింది. So that's why I'm sharing it in this video.
Attention all passengers. We are now ready for takeoff. Requesting all of you to kindly switch off your mobile phones.
तो फिर रोज प्लेन प्लेन खेले।
But why do I always get the middle seat?
Vivo encourages you to choose your switch off time and create joyous bonds with family.
So friends, me screen time ఎంత ఉందో చూసుకోండి. మీరు ఎంతవరకు పెట్టుకుంటే మీకు ఒత్తిడి లేకుండా, స్ట్రెస్ లెవెల్స్ లేకుండా, మీ హెల్త్ పాడవకుండా, మీ నిద్ర పాడవకుండా ఉండగలుగుతారు అనేది ప్లాన్ చేసుకోండి. కనీసం వారానికి ఒకరోజు డిజిటల్ గ్యాడ్జెట్స్కి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. Over a month or three months ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ కంప్లీట్గా డిజిటల్ డీటాక్స్ లాగా మీరు గ్యాడ్జెట్స్కి కంప్లీట్గా దూరంగా ఉండటానికి ట్రై చేయండి. ఈ సమయంలో ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసినప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్స్, పిల్లలతో రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్గా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.